శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. మరి విదురు నీతిలో భాగంగా విదురుడు ధృతరాష్ట్రుడికి కొన్ని నీతులు చెప్పాడని నేను గతంలో మనవి చేశాను. అందులో ఈ రోజున ఇది అన్ని కంద పద్యాల్లోనే చెప్పాడండి. అదే ఆయన గొప్పతనం. చిన్న చిన్న పద్యాల్లో ఎంతో గొప్ప నీతులు విదురుడు మహానుభావుడు ఆయన చెప్పాడండి. మరి దాంట్లో ముఖ్యమైనది ఏంటంటేనండి, ఇవాళ మూడు విషయాలు చెప్తున్నానండి. ధనము, విద్య, వంశము. వంశం అంటే మన చేతుల్లో లేదు, భగవంతుడి నిర్ణయం అండి. ఏ వంశంలో నువ్వు జన్మిస్తావు, ఏ కులంలో జన్మిస్తావు అనేది మన మన చేతిలో కాదు, భగవంతుడి యొక్క నిర్ణయం, వదిలేయండి అది. చదువు మన చేతిలోనే ఉంది, కష్టపడి చదువుకోవటం అనేది. డబ్బు సంపాదించడం కూడా మన చేతిలో ఉంది, కొంతమందికి అదృష్టం కొద్దీ కూడా కలిసి వస్తుంది. ఇది మనం ఇది భగవంతుడి వల్ల ఉంది, మన చేతిలో సగం, భగవంతుడి అనుగ్రహం కొంత ఉంటుంది. ఈ మూడు అండి సజ్జనుల దగ్గర ఎలా ఉంటూ, సజ్జనుల దగ్గర ఉంటే ఏ విధంగా ఉంటుంది, దుర్మార్గులకు దగ్గర ఉంటే ఎలా ఉంటుందో ఈ పద్యంలో విదురుడు చెప్పాడు అండి. పద్యం ముందు ఒకసారి చదువుతాను. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబు బరగూర్చును. ఈ మూడు విషయాలు కూడా ఏంటి? డబ్బు, చదువు, తర్వాత వంశం. ఈ మూడు కూడా దుర్మార్గులకు లభించినట్లయితే వాళ్ళు ఏమవుతారంటేనండి గర్వాన్ని పొందుతారటండి. మదం, నా అంత సంపన్నుడు లేడు, నా అంత అస్త్ర విద్య పారిణుడు లేడు, నేను ఉత్తమ వంశంలో పుట్టాను, రారాజును, క్షత్రియుణ్ణి అని ఈ విధంగా ఏం చేస్తాయంటే ఈ మూడు కూడా దుర్మతికి ఏం చేస్తుందంటే ఏంటండి, చెడ్డవాడికి మదాన్ని కలిగిస్తుందట. అదే మంచివాడి దగ్గర ఉంటే సజ్జనులైన వారికి ఈ మూడు మళ్ళీ మంచివాడి దగ్గర ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటేట అణకువ వినయము తెచ్చు ఇవియే తెచ్చు ఉర్వీనాథ అన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, మంచివాళ్ళ దగ్గర ఉన్నట్లయితే వాళ్ళకేమొస్తుందిట, వీడికేమో గర్వం వస్తుందట, ఏది నా అంత సంపన్నుడు లేడని మదం కలిగిస్తుంది. వాళ్ళకి ఏం కలిగిస్తుంది అంటే ఇవి అణకువ కలిగిస్తుంది అంటే. ఎంత గొప్ప విషయం చూడండి, అది వాళ్ళ గొప్పతనం అండి. వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారండి, నువ్వు చదువుకోగానే సరిపోదు, Ahankaram పడకూడదు, విద్య చేసుకుని వినయంబు అంటాడు. చదువుతో పాటు నీకేం ఉండాలి, అణకువ వినయం ఉండాలి, అప్పుడే నీ చదువుకు రాణింపు వస్తుంది అంటాడండి. అలాగే ఇక్కడ కూడా ఏమిటనమాట, ఒక మంచివాడికి గనక ఈ డబ్బు ఉన్నట్లయితే అది వారికి ఏం తెస్తుందట, అణకువను తెస్తుంది, వినయాన్ని తెస్తుంది. అలాగే చదువు అంతే, డబ్బు అంతే, వంశం అంతే. వంశం వాడు అనుకుంటాడట, అమ్మో, ఇంత ఉన్నత వంశంలో పెట్టాలి పుట్టాను నేను, ఎంత చక్కగా మాట్లాడాలి, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినయంగా మాట్లాడతాటండి. చెడ్డవాడైతే ఒరే నేను ఏమనుకుంటున్నాను సార్, నేను గొప్పవాడిని, మీరందరూ ఏమిట్రా లెక్క మీరు అంటారట. ఇది మంచివాడికి చెడ్డవాడికి తేడా. అలాగే చదువుకున్నా సరే ఆ చదువుకున్నందుకు గాను దాని యొక్క విలువ తెలిసిన వాడు ఎప్పుడూ వినయంగా ఉంటాడు. విలువ తెలియని వాడు అహంకరిస్తాడు. Ahankaram ఏమవుతుంది? పతనానికి హేతువు. వినయం ఏమవుతుందంటే ఆ చదువుకున్న విద్యను ఇంకా రాణింపులోకి తీసుకొస్తుంది. ఇది పెద్దవాళ్ళు చెప్పిందండి. ధనం కూడా అంతే. కాబట్టి చెప్తూ ఇక్కడ ఇండైరెక్ట్గా విదురుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఓ మహారాజా, ఈ మూడునేమో నీ కొడుకులకేమో గర్వాన్ని తీసుకువస్తున్నాయి దుర్యోధనాదులకి, అక్కడేమో మరి పాండవులకు కూడా ఇవి కొంత ఉన్నాయి, వాళ్ళు రాజయాగం చేశారు, డబ్బు సంపాదించారు, వీళ్లతో సమానంగానే ఒకే గురువు గారి దగ్గర నేర్చుకున్నారు. అయితే వాళ్ళు విద్యలో వీళ్ళను అస్త్ర విద్యా ప్రదర్శనలోనే ఓడించారు. పాండవులు అంతకుముందు ఈ రాయబారం రాకముందు ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు కూడా ఒక అర్జునుడు వెళ్ళిపోయి మొత్తం అందరినీ కూడా ఓడించి వెనక్కి పంపించాడు, గోవులు తీసుకొచ్చాడు. అప్పుడైనా వీళ్ళు తెలుసుకోలేకపోయినాడు ఈ దుర్యోధనుడు. ఎందుకంటే వాడికి Ahankaram అండి. ఎన్ని అవమానాలు పొందినా మళ్ళీ కింద పడ్డా నేనే లేస్తానంటాను చూడండి సామెత. అటువంటి కోవకు చెందినవాడు దుర్యోధనుడు. అదే విషయం ఇక్కడ విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెప్తున్నాడు. కాబట్టి ఓ మహారాజా, నీ కొడుకులకయ్యా డబ్బుండి, చదువు ఉంది, వంశం ఉంది, కానీ నీ పిల్లలకి ఏం తీసుకొస్తుందంటే అది వినయం తీసుకో, అది మదాన్ని తెస్తున్నది, గర్వాన్ని తెస్తున్నది. ఎందుకని చెప్పేవాళ్ళు లేక. నీలాంటి వాడు చెప్పాలి, చెప్పకపోతే భయపెట్టనా చెప్పాలి అని చెప్పి ఈ విధంగా విదురుడు అతనికి బోధ చేయటం జరిగిందండి. స్వస్తి.